అందరికీ హాయ్ అండి. ఈరోజు నాకు కావాల్సిన టైలరింగ్ మెటీరియల్స్ తీసుకొచ్చానండి. ఇవి ప్రతి ఒక్కరికి యూజ్ అవుతాయి. ఆల్ కలర్స్ ఉండే థ్రెడ్స్ ఒక 2 బాక్సులు తీసుకున్నానండి. ఎందుకంటే మనకి థ్రెడ్ కావాలన్నప్పుడు ఒక్కొక్కసారి కలర్స్ దొరకవు కాబట్టి 2 బాక్సులు తీసుకొని వచ్చుకున్నాను. తరువాత హుక్స్లు చూడండి, సంగం హుక్స్లు. ఇవైతే కొంచెం క్వాలిటీ బాగుంటాయి కాబట్టి ఈ సంగం హుక్స్లు నేను తెచ్చుకొని ఇవే వేస్తాను నేను. తరువాత కలంకారీ బ్లౌజులు, ఇవి 1 మీటర్ అండి. చూడండి, ఈ కలంకారీ బ్లౌజులు తీసుకొచ్చి పెట్టుకుంటాను. ఎందుకంటే శారీస్ జిగ్జాగ్ చేసుకున్న వాళ్ళు, శారీస్ కుట్టుకున్న వాళ్ళు ఈ కలంకారీ బ్లౌజులు తీసుకెళ్తారు కాబట్టి తీసుకొని వచ్చి పెట్టుకున్నాను. తర్వాత సాదా బ్లౌజులు చూడండి, ఈ సాదా బ్లౌజులు ఒక 10 పీసులు తీసుకొచ్చాను. ఎందుకంటే శారీస్ కుట్టుకునే వాళ్ళు సాదా బ్లౌజులు కావాలని అడుగుతారు కాబట్టి తీసుకొచ్చాను. తర్వాత చూడండి, ఈ 5 5 మీటర్స్ ఉంటాయి ఒక్కొక్కటి. కలర్స్ నాకు లేనేటివి వెళ్ళి తెచ్చుకుంటాను. చూడండి, ఈ కలర్స్ లేనేటివి వెళ్ళి తెచ్చుకున్నాను. అవసరానికి లైనింగ్లు దొరకవు కదండి, కాబట్టి నేను ఒకసారిగా వెళ్ళి తెచ్చుకుంటాను. మనం ఫాల్సులు కుట్టేటప్పుడు, బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు క్లాత్ జరిగిపోకుండా ఈ పిన్స్ వేసుకోవచ్చు. ఇవి హెమ్మింగ్ సూదులు. తర్వాత ఇవి బాబిన్లు. ఇప్పుడు థ్రెడ్ మార్చుకుంటా ఉండాలంటే కష్టం కదండి, అందుకనేసి 10 బాబిన్లు తీసుకొని వచ్చుకున్నాను. హుక్స్లు కాజాలు వేసేటప్పుడు థ్రెడ్ కటింగ్ చేసుకోవడానికి కట్టర్ తెచ్చుకున్నాను. చూడండి, ఇది పాదం, ఇది కేస్, ఇది కుట్లు విప్పుకోవడానికి బాగుంటుందండి. చూడండి, ఇది సూదిలో దారం ఎక్కించుకోవడానికి ఉపయోగపడుతుంది. హెమ్మింగ్ సూదిలోకి కానివ్వండి, మిషన్ సూదిలోకి కానివ్వండి, ఏ సూదిలోకైనా కానీ దారము ఎంతో ఈజీగా దీంతో ఎక్కించుకోవడానికి ఉపయోగపడుతుంది. ఇవి మిషన్ సూదులు. చూడండి, ఇవి ఫాల్స్లు. ఈ ఫాల్స్లో అన్ని కలర్స్ తెచ్చిపెట్టుకుంటానండి. ఎందుకంటే సమయానికి ఫాల్స్ కుట్టడానికి దొరకవు కాబట్టి అన్నీ తెచ్చిపెట్టుకుంటాను. Thank you for watching.